మడతేసి సందకలలో పెట్టి అటకెక్కించిన గరం కోట్లు కిందికి దించుర్రి. దులిపి నీళ్ళల్లో ముంచి ఎండపొడకెయ్యుర్రి. సందకల పెట్టిన గరం కోట్లను ఎలకలేమన్నా కొరికేస్తే కొత్త ఎన్న కొనుక్కొచ్చుకోర్రి. ఇక ఇప్పటి సంధి వాటితోని పని ఎందుకంటారా, ఇక చలికాలం షురువైంది. 3-4 వద్దుల సంధి వణుకుడు పుడుతుంది. చలి ఎట్లా సప్పరిస్తున్నదో మొత్తం ఒకసారి తిరిగి అరుచుకుని వద్దాం పార్రి.
చిన్నగా చలి సురువైందుల్లో తెలంగాణలో. ఓ నాలుగొద్దుల సంధి తెల్లారి గట్ల లేవాలంటేనే పానం మీదకి వస్తుంది పబ్లిక్ కు. ఇప్పటికేంచి ఇక శివరాత్రి దానిక ఇర్రు అంటది గీ చలికి ఒళ్ళంతా. గా ఆదిలాబాద్ దిక్కైతే నెరి ఎక్కువైంది గీ చలి చల్లగుండా. అగో చూడూరి మన చెట్ట పట్టిందో చెద్దరు కప్పినట్టే ఉన్నది చూద్దానికి. దగ్గరికి వచ్చేది దానిక ముంగటెవలున్నదనేది ఎవరికి తెలుస్తలేదు. పొద్దుగాల 8 కొట్టినా లైట్లు వేసుకొని బండ్లు తోలే పరిస్థితే లేదట అక్కడ. పెద్ద సడకుల మీద పొద్దుగాల లేచి నడవాలంటే కూడా భయపడుతున్నారట పొద్దుగాల లేచి అట నడుచుకుంటా పోయేటోళ్ళు.
ఉదయంనే ఎందరో వాకర్స్ చేసే పరిస్థితి ఉంటే ఈ చలి తీవ్రతతోటి మరి వాకింగ్ కూడా తగ్గింది. మరి ఆదిలాబాద్ జిల్లాలో
పొద్దు పొద్దుగాల బయటికి పోయేటోళ్ళు చెవులకు సల్లగాలి పోకుండా మంకీ క్యాబులు పెట్టుకుంటున్నారు. ఊళ్ళల్లో ఉండేటి పబ్లిక్ పొద్దుగాల చెవులకు అరికట్లాలు కట్టి గరం మంటలు వేసుకొని కూర్చుంటున్నారు శానా దుక్కుల్లా. ఈ చలికొక్క మనమే కాదు, సూరన్న కూడా వణుకుతున్నట్టున్నాడు చూస్తుంటే. ఆలస్యంగానే కప్పిన చెద్దలు తీసి నిమ్మలంగా బయటకు వస్తున్నాడు. గమ్మతేందంటే పొదటీలు చలి పెడుతుంది కానీ పైటీలు కాగానే ఎండ కూడా సంపులు చంపుతుంది. పొదటీలు పెట్టిన చలికి పైటీలు అల్ల ఎంత ఎండ కొట్టినా ఒంట్లో చొరబడ్డ చలి బయటికి రావట్లేదట ఊళ్ళల్లో ఉండేటి పబ్లిక్ కు. ఇగేటు శివరాత్రి ఆరకు శివ శివ అనుకుంటా చిన్నగా పోతది గీ చలి గాని అప్పటి వరకు ఉంది అసలు కథ అంతా. గీ చలి తగ్గేటి దానిక బుడ్డ బుడ్డ పొల్లగాళ్లకు ముసలోళ్లకు గరం కోట్లు తొడుగురి. ఏం చెప్తున్నా?